Welcome back to our channel. ఈరోజు మనం లేటెస్ట్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మంచి పథకం ఇది. చేతి వృత్తులు ఇంకా వారి యొక్క ఎవరైతే మరి చేతి వృత్తులు పనిచేస్తున్నారో వారి కోసం మరి సెంట్రల్ గవర్నమెంట్ అయితే మంచి పథకం తీసుకొచ్చింది. ఇదేంటో మనం తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఎవరైనా కొత్త వారు ఉంటే కూడా వారికి షేర్ చేయండి. ఎందుకంటే ఈ పథకం చాలా ఉపయోగపడుతుంది చేతి వృత్తులు చేసేవారికి. ఈ పథకంలో చాలా నేర్చుకోవాల్సినటువంటిది. మరి కేంద్ర ప్రభుత్వం అయితే ఎంతగానో వీరి కోసం మంచి పథకాన్ని తీసుకొచ్చింది. అదేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. భారత ప్రభుత్వం ప్రజల అభివృద్ధి అనేక సంక్షేమ పథకాలు అందిస్తోంది. అందులో ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన ప్రత్యేకమైంది. ఈ పథకంలోని ప్రధాన లక్ష్యం దేశంలోని సంప్రదాయ వృత్తిదారులు, చేతి వృత్తులు నమ్ముకున్న వారికి ఆర్థికంగా స్వయంగా సమృద్ధి మార్చడం. ఈ పథకం ద్వారా తక్కువ వడ్డీ రేటుతో 3 లక్షల వరకు రుణం పొందవచ్చు. ముఖ్యంగా ఈ రుణానికి ఎలాంటి గ్యారంటీ అవసరం లేదు. కేవలం 5% వడ్డీ రుణం లభించే ఈ అద్భుత అవకాశాన్ని ఎలా పొందాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎప్పుడు ఎలా అప్లై చేయాలి? విశ్వకర్మ యోజన కింద రుణాన్ని 2 విడతల్లో అందిస్తారు. మొదటి విడతలో 1 లక్ష రుణం ఇవ్వబడుతుంది. దీన్ని 18 నెలల్లో తిరిగి చెల్లించాలి. రెండో విడతలో 2 లక్షల రుణం పొందే అవకాశం ఉంటుంది. దీనికోసం 15,000 ఆర్థిక సాయం కూడా అందించబడుతుంది. దీనిని ద్వారా కొత్త ఆధునిక పనిముట్లు కొనుగోలు చేయవచ్చు. తద్వారా ఉత్పాదకత, ఆదాయం రెండూ పెరుగుతాయి. ఈ పథకాన్ని ఎంఎస్ఎంఈ, సూక్ష్మ, చిన్న, మధ్యతరగతి పరిశ్రమల మంత్రిత్వ శాఖ నిర్వహిస్తోంది. ఈ పథకం కోసం ఎవరు అర్హులు? ఈ పథకంలో 18 సంవత్సరాల వృత్తులలో పనిచేసే వృత్తిదారులు భాగస్వామ్యం కావచ్చు. వీటిలో ప్రధానంగా చెక్క పని చేసేవారు, నౌకల తయారీదారులు, ఇనుప పనివారు, బంగారు పనివారు, కుండలు చేసేవారు, రాళ్లపై చెక్కే కళాకారులు, తోలు పనివారు, రాజా మేస్త్రీలు, కార్పెట్ తయారీదారులు, బ్రూమ్స్ ఇంకా బుట్టల తయారీదారులు, గిన్నె తోదులు, దర్జీలు, చేపల వల తయారీదారులు. వీరు వృత్తిదారులు చేసేవారిలో ఒకరైతే మీకు ఇది నిజంగా బంగారు అవకాశమే.
ఎలా అప్లై చేయాలి? ఈ పథకాన్ని అప్లై చేసుకోవడానికి వెబ్సైట్ మనకు ఈ కింద లింకులో డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకోండి. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. కింద మనం అప్లికేషన్ లాగిన్ చేస్తే కొత్త ఐడి క్రియేట్ చేసుకోవాలి. అందులో మీ వివరాలు నమోదు చేసి అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. సంస్థాపిత కార్యదర్శులను అనుసరించి రుణం ఇంకా శిక్షణ పొందవచ్చు. మీరు సంప్రదాయ వృత్తిలో ఉన్నారా? అయితే ఈ పథకం మీకోసమే. 3 లక్షల రుణాలు, ఉచిత శిక్షణ, రోజుకు 500 స్టైఫండ్, కొత్త పనిముట్ల కోసం 15,000 సహాయం, ఇవన్నీ మీ వృత్తికి కొత్త బూస్ట్. ఈ అవకాశాన్ని కోల్పోకండి, వెంటనే అప్లై చేసుకోండి. విన్నారుగా ఫ్రెండ్స్, ఇది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి మరి ఈ పథకానికి చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి. వెంటనే మీ యొక్క చేతి వృత్తులను అభివృద్ధి పరచుకోండి. ఓకే అండి, thank you. మరి కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.